బాబు ప్రణీత్ ఈయన తెలుసు మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పశ్చిమ దిశలకు ఏదో ఒక కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి క్లియర్ అయిపోతాయి ఉండదా హలో నేను చెంగల్ రాయుడు వచ్చినానా ఏంటి రా సంగతిలో ఆనంద్ ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి సార్ గొప్పోడైనాడు గట్ల ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరా అంకెల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారా అంకెల్ మంచిగా ఉన్నా కానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగానేవు నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పకరా నేను చెప్పండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్టనర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్ పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణిత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరెంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని తొలకపోయి అంబలు లాగించి రాపో పో బాగుంటా తాగి రాపో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఒకసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుద్ది చూసారా మళ్ళీ ఆనంద రప్పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసే ఇదే మీద వచ్చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ నాయాక చెప్తాను ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ బొక్కలేదు మనిషి అని తర్వాత నిక్కినేమ్ములు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు నిక్నేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథోలాగా అనజ్గారు కాదురా మరగుచ్చువా మొదలొచ్చిపెదవా పింజారీ గతవా నేను తొక్కుపోయదవా నువ్వు ఆయన అలా బండి పోతున్న ఉంటే భర్తి పాటలు ఏంటంటే అలా నవ్వుతున్నాయంటే నేనే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీస్కుంటాడు ఓహో ఇదేటు ఉందన్నమాట అ చూసుడు అంబుతుడు పెరిగి బుర్ర పెరగలేదురా బుర్ర తక్కువేదవా సన్నాశాతం నవ్వు వింటారా నేను తిట్టేదా ప్రసాద్గాని కాదు నేను అన్నా లేకపోతే అడుగుతా మీ ప్రతాప నా చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి గారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేసుకున్నాను అనేగా పిచ్చి సన్నాసి

మాసం కూర లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులున్నా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ లేదు అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడుకోపో అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాడికి అర్థం కావా చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షారు ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు అది షారుఖ్ చేస్తాడు మరి వెంగి ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మధ్య మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లో పోయినాడు కదా యాదవ్ ఊరు తెస్తాడులే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నేలకేసి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడడం మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని ఆ మీ టచ్లో ఉండండి ఉంటాను కర్మ కర్మ సిద్ధిపోతున్నాయాలా

నువ్వు కూడా చెలకబబ్బే ఏంటి మీరు కార్తీక్ సవరణ చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం పెళ్లి పెట్టిస్తాం అట్లా దัทే చేసుకుంటాం అట్టు వేర్చుంటాం అమ్మా పండగని తెలియకి మావ అడిగాను సారీ అమ్మా పరవాలేదరా తిను ఆ హ్ మైన్ ఫోటో తీపిస్తున్నారు ఫోటో గాది బి పోయి ర నా పెళ్ళాకి పెట్టి మామే ఏంగిల్ల ఎందుంటాడా సహరిని ని కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయని శాదస్తం కనిపిస్తాయలే బలవరే నీకు సెంటమెంట్స్ లేమని పార్టనర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు ఫోన్ చేశాను ను ఫోన్ చెయకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు ను ఏట్లా కూడా બોంజీ చేస్తా తీసరా నీ వాళ్ళని ఎలా సెట్ చేసాను ఆ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి

తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపి పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపి పట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకున్నాం సార్ తప్పుకో బావా ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేంటి నా బాయ్ మొగనే కదా వదిలే బావా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపి పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారు ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను రా దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యి అట్లే సాంగ్స్ నేనే స్వయంగా కంప్లైంట్ చూసాను ఏ రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ందరిని వెర్రి వేంగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్ అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్ అవుట్ చేసేయండి చెక్ అప్ ఏది మనజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను నాకు ఫోన్ చేసినాడో నేను తెలివిగా మీరు అనుకుంటా మీరున్నటిసారి చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రవీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చంగల్ రాయుడు గడువు మడ్రర్ ఇంకా ఆల మామ పాపిస్తే అదవా పరాయాల సొమ్ముని పటికి బెల్ల తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. అందుకే నువ్వు తొందరగా ఇక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం. ఒరేయ్ ఆనందరావు, ఏమైంది ప్రణీత్ బాబు. నేను ప్రణీత్ బాబుని కాదురా. శంగల్ దైరీ మామరి కరబట్లేపోయినాలే. ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా, కరసరికి ట్రై చేసినా, కాళ్ళు చేతులు బిడిఫాల్. బాస్, సమయం. బావని కంప్లీట్ చేసినప్పుడు నిజంగానే

ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తాం ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేవచ్చు ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేవచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో దట్ సాల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి సాల్ ఏం సరిది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవడానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే ఎండ పిల్లల

రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా మీ ప్రాణం ఈ వాడు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాయి అరిచెక్ ఒక్క కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మా మీరు అటే అమ్మో బాబు ఓహో నేను ఎట్ చూస్తుందేంటి Saya akan beritahu dia. Sekarang, bagaimana

ఎవరాది నిన్నీ బొమ్మాలి నిద్రంతో పాడు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి లేరా లేకు పోయి పడుకోపో తాతే గురక పెడతాడు నాకు నిద్ర పడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే అంటే మాట్లాడకుండ పో పోతాల్ కదా నేను కొట్టడమేందిరా ఏందిరా ఎక్కువైనాదా ఉన్న ఏక్వేనాదా పో ఏది ప్రశాంతంగా నిద్ర

ఏంటండియా సీసా పెంకులు రే చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చుంటే నాకోసం తెలియచేస్తుంటే నీకెందుకు సరేలా జరుగుతుంది మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడిపోతుంది ఏడుచొచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇ벤트 వేడుకున్నానే నాకేం తెలుసు తాగే సర్ తాగేస్తా నువ్వు వా యాదంపదవ ఎంటె కలదారా కలదా పదవయ్యా కంటెక్ట్యురల్టీ గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్